ప్రోటోకాల్ పాటించలే మీరు అధికారం ఉన్నప్పుడు మీరు ప్రతిపక్ష ఎంపీటీసీ గౌరవించలే సర్పంచ్ ని గౌరవించలే జడ్పీటీసీ గౌరవించలే ఇవాళ చెప్తా నేను అయ్యా సుభాష్ గారు ఇవాళ చెప్తే దుబ్బాక మున్సిపాలిటీలో మా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ ఒక ఆయన ఉంటాడు మల్లారెడ్డి ఒకడే ఒక కౌన్సిలర్ పది కోట్ల రూపాయలు నేను ఉండగా టీయుఎఫ్ఐటీసీ కింద దుబ్బాక మున్సిపాలిటీ ఈ ప్రభాకర్ రెడ్డి అనేటువంటి ప్రోటోకాల్ నుంచి కలిసి తర్వాత నాలుగు రోజులు కానీ నియోజకవర్గానికి ఈ రకడే భద్రత గర్వని చెప్పి ముఖ్యమంత్రి కలిసినవని చెప్పుకుంటా ఉన్నారు ఇవన్నీ సన్నాయలు ఇవన్నీ మ్యాచ్ ఫిక్సింగ్ వీళ్ళు ఆల్రెడీ అక్కడ కలవడానికి చేరడానికి ప్రిపరేషన్ లో భాగంగా చాలా స్పష్టంగా నేను ఆరోపిస్తున్నా సిద్దిపేట అనుమతి తోటే ఈ జిల్లాలో ఉన్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలు అడగాలి మన కుటుంబంలో అయితే దాన్ని చేసేదానికి ఇవన్నీ చెప్పి రేవంత్ రెడ్డి అడలేదు అని చెప్తున్నారు మరి కేసీఆర్ ముఖ్యమంత్రి కూడా కూడా కదా మోడీ ఆ రోజు ఎందుకో మీడియా అడగలేదు నువ్వు బీజేపీ అడగలేదు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను మిగిలినప్పుడు ఒక్కొక్కరికి డెవలప్మెంట్ ఎలా కేసీఆర్ ఈ అంతా ప్రజాస్వామ్యం వచ్చింది ఎవరు వచ్చిందంటే చంద్రశేఖర్ రావు మేము అందరం కలిసి ఇంటికి కనీసం మీడియా కన్నా ఈ మంత్రం ప్రజాస్వామ్యం వచ్చిందని మా మీడియా మీరు గమనించాలని చేస్తాం